Me husband popular in dramas and మంచి నటులు, Director, what not, చాలా ఉన్నాయి.
Yes. Yes.
ఎలా మీ తొలి ప్రేమ?
<laughs> Uh, Actually, we both were doing a serial అండి, and um, I don't know, I if you call it as a love, it's love. If you call it as a friendship, it's a friendship. And uh, more more than anything, he's a uh, he is a best person. I nothing to compare with me. I don't compare. I keep him very high. అంటే అలాంటి అలాంటి person I can't find another one.
Okay.
అంటే నా I can't find any flaws in him, not even single. నాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తారంటే, అంటే even he addresses me with so much of respect.
Okay.
So అలాంటి man you can't find another one. <laughs>
ఇంకా చెప్పండి, ఆయన ఆయనలో ఉన్న ఏ కోణం మీకు నచ్చుతుంది? రైటర్గానా, నటులుగానా?
అంటే his work.
ఎక్కువ? Yes, work wise I'm asking.
I like him as an actor.
Okay.
As a director, yes, but I feel అవునండి, చేసాం.
కలిసి యాక్ట్ చేసే అవకాశం వచ్చిందా మీకు? ఓకే.
<laughs> చేసాము.
ఎలా పేరుగా?
పేరుగానే చేసాం.
ఓకే.
బట్ అవాయిడ్ చేస్తామండి ఇంట్లో అంత మనకి ఇద్దరికి ఒక going to single shooting is difficult.
అవును.
One has to be at home and one has to work. We have two kids కదా.
మీ ఫస్ట్ చైల్డ్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్ Seven?
లేదండి, two thousand twelve.
Oh sorry sorry two thousand twelve. And రీసెంట్గా మళ్ళీ మీరు ఒక బాబు and both boys, very good, అదృష్టవంతులు.
Both boys. <laughs> ఎందుకు అలా అంటారు?
సారీ సారీ, లేదు లేదు, ఇది ఇంకొక మీనింగ్ పోతుంది.
అవును,
ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా అదృష్టవంతులే, నా ఉద్దేశం అది కాదు.
అలా కాదు, అంటే మీరు అనేది నాకు అర్థమైంది. But I was always expecting a girl. ఇద్దరు ఇప్పుడు చూస్తే మీరు గర్ల్ లాగా ఉంటారు, బేబీ గర్ల్స్ లాగా ఉంటారు.
అలాగే మీరు నా షూటింగ్కి వచ్చేప్పుడు కూడా మనం C M R shopping mall ad shoot చేసేప్పుడు మీరు వెరీ కేరింగ్గా ఆ షార్ట్ చేసి మళ్ళీ క్యారవన్లోకి వెళ్ళి మళ్ళీ రూమ్కి వెళ్ళి అంత జాగ్రత్తగా ఉన్నారు కదా.
అవును.
చాలా అంటే I find ఒక మంచి మదర్ని మీలో చూశాను నేను. అండ్ మీరు అలా షార్ట్ గ్యాప్లో మీరు అలా క్యారవన్కి వెళ్తున్నప్పుడు కూడా మేము అదే చెప్పుకున్నాం, ఒక ఆర్టిస్ట్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎంత చిన్న బాబుని పెట్టుకుని ఎంత ఎంత క్యారెక్టర్లో ఉన్నా కానీ ఆ మదర్లీ ఫీల్, ఆ తల్లితనం, ఆ అమ్మదనం, అది చాలా
కిషోర్ గారు, any mother is a mother అండి.
Definitely.
Ultimately she is a mother. Even any super star, if you see, okay, if you consider Aishwarya Rai is a very big star, haven't you seen her being such big beautiful mother?
అవును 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 అవును.
So అంటే I have seen the worst also. కొంతమంది యాక్టర్స్ ఇన్ కన్నడ వాళ్ళకి ఎలా ఉంటుందంటే షార్ట్లో వెళ్ళి ఫీడ్ చేసి అక్కడే పెడతారంట జూలాలో, మళ్ళీ వచ్చి షార్ట్ ఇస్తారంట. And they without job they gone.
okay.
So Umasri అని ఒక actress, she was jobless and she was doing theatre. అప్పుడు కూడా థియేటర్లోనే ఒక జూలా పెట్టి ఒక సీన్ అయితే తర్వాత వెళ్ళి ఫీడ్ చేసి మళ్ళీ వచ్చి షార్ట్. అదంతా వింటే నేను చాలా లక్కీ అండి. I have a husband who takes care, I have my mother who takes care. నేను ఎంత పీస్ఫుల్గా వచ్చి ఇక్కడ వర్క్ చేసి వెళ్ళిపోతాను.
అవును అవును
So I that way I'm very lucky.
అవును
Of course mother responsibilities ఉంటుంది,
అవును.
రెస్పాన్సిబిలిటీ అని మనం అనుకుంటే రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది. But now I have come to a situation, they have come only through you, they have a life కదా, వాళ్ళకి వాళ్ళు ఒక లైఫ్ ఉంటుంది. ఆ ప్రాసెస్ వాళ్ళు they have to go through it. I just can guide them కదా, అంతే కదా.
okay ఓకే అంతే అంతే అంతే.
సో ఆ ప్రాసెస్లో నేను అంత వాళ్ళకి టూ మచ్గా చెప్పను, ఎందుకంటే society will teach them everything. Don't do this, don't do that, don't do this అని చెప్తూనే ఉంటారు అందరూ.
okay. సుచీంద్ర గారు హెల్ప్ చేస్తారా మీకు బాగా?
చాలా హెల్ప్ చేస్తారండి.
మీరు ఒక కన్నడ ఇంటర్వ్యూలో చెప్పారు, ఏ కొంచెం టైం ఉన్నా నాకు ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి ఇస్తారు అని.
Of course yes, he cooks. అంటే మన ఇంట్లో అన్ని పనులు చేస్తారండి, ఇద్దరు చేసుకుంటాము. He no carpenter, no electrician, no plumber, nobody comes to my house. Everything my husband will do.
I think you are very possessive.
I'm not possessive, I'm proud.
ఆయన కూడా మీ పట్ల ఇలాగే పొసెసివ్గా ఉంటారా?
ముందు ఉన్నట్టు ఉన్నారండి, he will not watch my films <laughs> అలా ఉన్నారు. ఇప్పుడు కొంచెం he also has grown.
అది వర్కౌట్ అవ్వదు కదా ఫిల్మ్ ఇండస్ట్రీలో, అలా పొసెసివ్గా ఉండటం కుదురుతుందా? కష్టం కదా.
యాక్చువల్లీ మా we are not so possessive.
We have to maintain maturity, తప్పదు కదా, మార్గం లేదు కదా.
బయట చూస్తే వాళ్ళు చాలా పొసెసివ్గా ఉంటారు, ఇదర్ హస్బెండ్ అండ్ వైఫ్.
సుచీంద్ర గారి పక్కన ఇంకో హీరోయిన్ చూసారనుకోండి, మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? నిజం చెప్పాలి.
కొంచెం బ్యాడ్గా అనిపిస్తుంది, కానీ I have to accept it. He's I only acting కదా. He also must be feeling the same కదా, మ్యూచువల్.
చూస్తారా మీ Telugu ఫిలిమ్స్ అన్నీ చూసారా సార్?
చూస్తారు. Some time I force him to, మళ్ళీ మళ్ళీ రాని రోజు I wanted to see, so he'll take me.
Okay, తెలివిగా మీరు ఆ సినిమానే చూపించారా?
పండగ చేసి లే అలా కాదు,
అందులో మీ హస్బెండ్ క్యారెక్టర్ని కమిట్ చేయలేదు కదా.
లేదు లేదు, పండగ చేసుకో తీసుకువెళ్ళాను,
ఓకే,
తీసుకువెళ్తాను. హీల్ వాచ్ it రేర్గా.
రేర్గా. మీ సినిమాలో ఆయనకి ఇష్టమైన సినిమా ఏంటి?
చెప్పరండి ఇదంతా, చెప్పరు అసలు. నేను కూడా అడగను అలాంటి కొంచెం ఎంబరాసింగ్గా సిచ్యువేషన్స్, ఎంబరాసింగ్గా క్వశ్చన్స్ ఎందుకు అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని నేను అడగను, బెటర్ కదా.
ఓకే.
And um, I also, he also will not tell me.
Okay.
Hmm. <laughs> Hi, I'm Pavitra Lokesh. Watch my interview, Coffee with Yamuna Kishore on iDream.